మనం ఇప్పటి వరకు వరదలకు రోడ్డుకు పైకి కొట్టుకు వచ్చిన చేపలను ఏరుకుని పట్టుకుపోయే వారిని చూశాం. యాక్సిడెంట్ అయిన ఆయిల్ లారీ నుండి ఆయిల్ను పట్టుకుపోయిన ప్రజలను కూడా చూశాం. కానీ ధ్వంసానికి పోలీసులు సిద్ధం చేసిన అక్రమ మద్యం బాటిల్ సీసాలను ఎత్తుకుపోయడానికి ప్రయత్నించిన మందుబాబులను చూశారా? అయితే ఇప్పుడు చూడండి. మందుబాబులు ఏం చేసినా అదో ట్రెండ్ అవ్వాల్సిందే. వారి రక్తంలో కలిసే ఆల్కహాల్ వారితో అలా చేస్తుంటుంది. తాజాగా గుంటూరు జిల్లాలో జరిగినట్లు చెప్పబడుతున్న ఈ సంఘటన పలు కేసుల్లో పట్టుబడిన యాభై లక్షల రూపాయల విలువైన అక్రమ మద్యాన్ని పోలీసులు సోమవారం నాడు ఏటుకూరు రోడ్లోని డంపింగ్ యార్డులో ధ్వంసం చేసేందుకు సిద్ధం చేశారు. జేసీబీతో మందు బాటిళ్లను ధ్వంసం చేయడానికి అంతా సిద్ధమైంది. వేలాది బాటిళ్లను నేలపై పేర్చారు. ఈ విషయం తెలుసుకున్న ప్రజలు చూసేందుకు చుట్టూ చేరారు. ఈ నేపథ్యంలో వారిలో కొందరు యువకులు మందుబాబులు పోలీసులు ఉంటుండగానే మందు బాటిళ్లను దోసుకెళ్లే ప్రయత్నం చేశారు. పోలీసులు వారించినా వినలేదు. అయితే పోలీసులు కొంతమందిని వెంటాడి పట్టుకున్నారు. చూస్తూ ఆగలేకపోయాం సార్, ఇలా మందు బాటిళ్లు ధ్వంసం చేస్తుంటే ప్రాణం పోయినంత పనైందనుకోండి అంటూ మందుబాబులు పోలీసులతో ప్రాధేయపడడం కనిపించింది. దీంతో పోలీసులకు మైండ్ బ్లాంక్ అవగా సోషల్ మీడియాలో ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది.